నందమూరి బాలకృష్ణ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న అఖండ రెండు సినిమా విడుదల చివరి నిమిషంలో వాయిదా పడటం తీవ్ర నిరాశకు గురిచేసిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా వారికి ఊరటనిచ్చే వార్త అందింది. సినిమా విడుదలకు అడ్డంకిగా మారిన ఆర్థిక సమస్యల్ని పరిష్కారమైనట్టు తెలుస్తోంది. ఇవాళ విడుదల కావాల్సిన ఈ చిత్రం ఫైనాన్స్ సమస్యల కారణంగా నిలిచిపోయిందని ప్రచారం జరిగింది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం సినిమా విడుదలకు సంబంధించిన చెల్లింపులన్నీ నిర్మాతలు పూర్తి చేశారు. కేవలం ఒక క్లియరెన్స్ లెటర్ మాత్రమే రావాల్సి ఉందని, అది రాగానే సినిమా విడుదలకు మార్గం సుగమమవుతుందని ఇండస్ట్రీలో టాక్ నడుస్తోంది.
ఆడుకుంటున్న ఫోర్టీన్ రీల్స్ సంస్థ ఖబర్దార్, మీకు పాత బకాయిలుంటే బాధ్యత లేని వాళ్ళు సినీ పరిశ్రమలో నిర్మాతలుగా కొనసాగకూడదు. బాలయ్య బాబు కల్మషం లేని మనిషి, బాధ్యత లేదా? ఒక పెద్ద హీరోతో సినిమా తీసేటప్పుడు హైకోర్టులో స్టే వేసేంత వరకు కూడా నిర్మాతలు చూసుకోకుండా ఈ రోజు మా అందరినీ బాధ పెట్టినందుకు గాజువాక మోహిని కాంప్లెక్స్ లో ఎంతో మంది అభిమానులు నిరాశతో వెనుదిరిగి ఈరోజు ఎటువంటి మెసేజ్ లేకుండా సిగ్గు లేదా ఫోర్టీన్ రీల్స్ వరకే ఈ రకంగా మూవీ ఈ రకమైన బదనాం చేద్దాం అనుకున్న ప్రతి ఒక్కడికి ఆ శివుడు ఎవరిని కూడా విడిచిపెట్టడు.